Welcome to our channel. ఇప్పుడు చెప్పబోయే రాశుల వారు వారిలోని అతీంద్రియ శక్తులతో ప్రపంచాన్నే మార్చేయగలరు. ఆ రాశుల వారు ఎవరో చూద్దాం. సాధారణంగా మార్పు అనేది మనం ఇష్టపడం. ముఖ్యంగా కొన్ని విషయాలలో మార్పులు అనేవి అసాధ్యం అనిపిస్తూ ఉంటాయి. అలాంటి అసాధ్యమైన పనులను కూడా చేసి చూపించగల సామర్థ్యులు, తెలివిగల రాశుల వారు కూడా ఉన్నారు. వారెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారు. ఈ రాశివారు వారి చుట్టూ ఉన్న వ్యక్తులు ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటే ఎంతటి పనినైనా సరే సునాయాసంగా చేసేయగలరు. వారికి ఎలాంటి ఇబ్బందులు, కష్టాలు వచ్చినా వాటిని లెక్క చేయకుండా తాము అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. బలహీన మాటలు మాట్లాడితే అస్సలు ఒప్పుకోరు. వీరు ప్రతి విషయాన్ని వాస్తవికంగా ఆలోచిస్తారు. ప్రతి పరిస్థితిని వీరికి అనుకూలంగా మార్చుకోగల తెలివిగలవారు ఈ రాశివారు. ఇక తర్వాత రాశివారు కన్యా రాశివారు. ఈ రాశివారు చాలా సమర్థవంతమైన వ్యక్తులు. అలాగే ప్రతి సమస్యను కూడా పరిష్కరించగల సమర్థత కలిగిన వారు. వీరు పరిస్థితులకు తగ్గట్టుగా ప్రతి సమస్యను విశ్లేషించి దాని పరిష్కార దిశగా ముందుకు వెళ్తారు. ఎప్పుడూ కూడా వీరు ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తూనే ఉంటారు. వీరు మాట్లాడే విధానం ఎదుటి వారిని ఆలోచింపచేసేదిగా ఉంటుంది. అలాగే వీరు వీరి లక్ష్యాల కోసం సుదీర్ఘమైన ప్రణాళికలను చేసుకుని ఉంచుకుంటారు. వీరు అంతర్లీనంగా ఉండే శక్తిపై దృష్టి పెడితే వీరు సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు. ప్రతి విషయంలోని కూడా వీరు ముందుకు సాగుతూనే ఉంటారు. ఇక తరువాత రాశి కుంభరాశి. ఈ రాశికి చెందినవారు నిరంతరం ఎప్పుడు ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తూనే ఉంటారు. అలాగే వీరికి ప్రతికూలంగా ఉన్నదాన్ని అనుకూలంగా మార్చగలిగే సమర్థత కలిగిన వారు. వీరి లక్ష్య సాధన దిశగా ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా వీరి కోణం నుంచే కాకుండా ఎదుటివారి కోణం నుంచి కూడా ఆలోచిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.